ఆధార్ సీడింగ్ లేకపోవటం బ్యాంకుల్లో కేవైసీ అప్డేట్ కాకపోవటం సిబ్బంది తప్పుడు వివరాలు నమోదు చేయడం సహా వివిధ కారణాలతో మందికి ప్రభుత్వం అందించిన వరద సాయం నిలిచిపోయింది ఇలాంటి వారందరి సమస్యలను తక్షణం పరిష్కరించి వారి ఖాతాల్లో ఆర్థిక సాయం జమ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు సచివాలయంలో అధికారులతో సమీక్షించిన సీఎం ఇప్పటి వరకు అందిన సాయం లబ్ధిదారుల సమస్యలు ఫిర్యాదులపై చర్చించారు మొత్తం ఆరు వందల రెండు కోట్ల రూపాయల పరిహారం పంపిణీకి గాను ఇప్పటి వరకు ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసినట్లు అధికారులు వివరించారు ఇందులో మూడు వందల ఒక్క కోట్లు పంట నష్టం పరిహారం కింద రైతులకు చెల్లింపులు చేస్తున్నట్లు చెప్పారు మిగిలిన మొత్తం ఇళ్ళూ షాపులు మునిగి ఆస్తులు నష్టపోయిన వారికి పరిహారంగా అందిస్తున్నామన్నారు తొంభై ఏడు శాతం మంది లబ్ధిదారుల ఖాతాల్లో పరిహారం జమైందని తెలిపారు ఇరవై రెండు వేల నూట ఎనభై ఐదు మంది లబ్దిదారులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ల లోపాలు సాంకేతిక సమస్యల కారణంగా నగదు జమకాలేదని అధికారులు సీఎంకు వివరించారు బ్యాంక్ అకౌంట్తో ఆధార్ లింక్ అవ్వకపోవడం బ్యాంకు ఖాతా యాక్టివ్గా లేకపోవడం ఇతర వివరాలు సరిగా లేకపోవడంతో పరిహారం సొమ్ము లబ్దిదారుల అకౌంట్లలో జమకాలేదని అధికారులు వివరించారు పరిహారం జమకాని లబ్దిదారులు తక్షణమే బ్యాంకులకు వెళ్లి కేవైసీ అప్డేట్ చేసుకునేలా అధికారులు అవగాహన కల్పించాలని సీఎం ఆదేశించారు రెండు మూడు రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసి వారి ఖాతాల్లో నగదు జమ చేయాల్సిందిగా ఆదేశించారు అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సాయం అందాలని ఏ ఒక్కరూ అసంతృప్తితో ఉండడానికి వీల్లేదని అధికారులకు సీఎం స్పష్టం చేశారు కొంతమంది పరిహారం కోసం దరఖాస్తు చేసుకుంటున్నారని వాటిని పరిశీలించి అర్హత ఉంటే ప్రభుత్వం నుంచి సాయం అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు శుక్రవారం నాటికి అన్ని సాంకేతిక సమస్యలు పరిష్కరించి పూర్తిస్థాయిలో పరిహారం పంపిణీ పూర్తి చేయాలని అధికారులకు సీఎం నిర్దేశించారు వాహనాలకు బీమా చెల్లింపు రుణాల రీషెడ్యూల్ అర్బన్ కంపెనీ ద్వారా ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేర్ వంటి అంశాలపై అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు